మీరు మీ మీరు ఇంకా తిరగడానికి బాధ అనిపిస్తుంది సార్. ఏడుపత్తాం సార్ రోజు మీరు ఇక్కడ లేకపోతే మా కళ్ళ నీళ్ళు వస్తాం సార్ రోజు. మేము తలుచుకొని వస్తాము, ఏడిపోతాం రోజు రోజు ఏడిపోతాం సార్. కళ్ళ పోండి. మీరు లేకపోతే ఘోరంగా బాధ అనిపిస్తుంది సార్.
మొన్న మాసిన పిల్లకి వచ్చేస్తాం, మేడం బాగా మాట్లాడింది.
మేడం గెలుస్తాడు, ఏం
అయితే ఇప్పుడు పర్మిషన్ అమ్మా, వాళ్ళు పర్మిషన్ ఏ ఊరికి ఇస్తా ఊరికి పోవాలి, మనం సొంతగా వచ్చేటట్టు లేదు. ఇప్పుడు పోలీసు వాళ్ళు అట్లా నిర్బంధం పెడతారు, ఆ 7 గంటలకే బంద్ చేయమంటారు, ఎమ్మడి ఉండి పోను పోను అంటారు, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు.
సార్ని గెలిపిస్తేనే మనకు అడిగేంత హక్కు ఉంటది. మనకు.
నువ్వు మోసం చేయడం చేతగాని అసమర్థుడివి, మంచితనాన్ని నమ్ముకున్న పిచ్చోడివి.
రాజేంద్ర అన్న కన్నా పాపం చేసే కదా అన్న, ఆపద వచ్చింది అన్న అంటే ఎన్ని కోట్లు ఎంత ఖర్చు అయినా మా నాన్న చచ్చిపోతానని చెప్తే రాజేంద్ర అన్న గాంధీ హాస్పిటల్ దింపిండు, యశోద తీసుకుపోయిండు. నాలాంటి వాని కోసం నేను ఒకటే ఫోన్ చేశాను, అన్న ఇలా ఆపద వచ్చిందంటే ఎంత అన్న ఎంత వరకు అయినా అత్తతమ్మే అంటాడు.
మాకు ఒక 1,50,00,000 పెట్టి ఒక రోడ్డు చేయించండి అండి, రింగ్ రోడ్డు లెక్క. ఎందుకంటే వేములవాడ రాజరాజేశ్వరుడు ఆ స్వామి ఆడ గుండెల స్నానం చేసి ఒక కుల్లాం కట్టిస్తున్నా ఆడ మొక్కులు తీరుతాయి కావచ్చు. కానీ ఈ రాజేంద్ర మాకు దేవుడినే అడగ ముందే మా గుండెలో దొచ్చుకపోయి మాకు ఉన్నటువంటి మా లోటును తీర్చాడు. ఆయన మాకు ఏనాడు మా గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయిండు. ఆయన మాకు దేవుడు. ఆయనే మాకు 4 కిలోమీటర్ దూరం.
వస్తున్నా సార్, తీసిపోయినా పొద్దున వచ్చాకే కూర సార్. నా గుండె అదిరింది సార్. ఏం చేయాలి? బాధ కాదు, బాధ కాదు, బాధ సార్. ఏ న్యాయం చేయాలి సార్ మాకు?
వృత్తిలో ఉన్నటువంటి మా గౌడ మిత్రులకి అన్నం పెట్టే అక్కని చేసుకున్నటువంటి కన్నతల్లి లాంటి చెట్టుని మా సంఘం పర్మిషన్ లేకుండా మీ తాత జాగీర్ లాగా ఏదో 1000 రూపాయలు కడతా, 900 రూపాయలు కడతా అంటే.
ఈటల రాజేందర్ అన్న గారి ఆర్థిక సహాయం పొందిన అన్న దగ్గరికి వచ్చినాం. ఈటల రాజేందర్ అన్న అంటే ఏంటిదో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. అన్న, ఏమైంది, ఎట్లయింది మీకు?
సార్, నాకు ఇది పుచ్చుకుపోయి సెప్టిక్ అయింది. సెప్టిక్ అయితే కాలు తీసేసినాం. తీసేస్తే సార్ నిలబడి కాలు తీయించిండు. తీయించి హైదరాబాద్ తీయించిండు. తీయించి వాళ్ళ అప్పుడు పైసలు మార్పిడు 10,000 రూపాయలు ఇచ్చి వాళ్ళ గన్మెన్ ఇచ్చి వాళ్ళ కారు పంపించి ఇంటికాడ తోలి వచ్చిండు. మళ్ళీ తర్వాత పోతే ఈ కాలు ఉంటే 40,000.